ఇంకొక ముఖ్యమైన వార్త, సో రాష్ట్ర సర్కార్ చాలా మంచి మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. కొన్ని విషయాల్లో ఖచ్చితంగా మనం we should appreciate. So అటు గిగ్ వర్కర్లకి ఈ జొమాటోలు వాళ్ళు వీళ్ళు ఈ పనులు చేసే వాళ్ళకి కూడా వాళ్ళకు ఒక సపరేట్ వాళ్ళకు ఒక చట్టం తెచ్చి వాళ్ళకు ఉద్యోగ భద్రత, వాళ్ళకి సంబంధించిన అన్ని అంశాలను కూడా ప్రభుత్వం వాళ్ళ కోసం ఒక చట్టం చేసింది. ఇప్పుడు పని మనుషుల రక్షణకు ప్రత్యేక చట్టం అట. సో ఏంది అది? చాలామంది అక్కడెక్కడ ఇళ్లలో పనిచేస్తారు, వాళ్ళ కోసం ప్రత్యేక చట్టం తెచ్చి అది ఏందో చూద్దాం. రూపకల్పన దిశగా రేవంత్ ప్రభుత్వం అడుగులు, పలు రాష్ట్రాల్లో అమలవుతున్న చట్టాల పరిశీలన, సుమారు 10 లక్షల మందికి లబ్ధట. ఏంది ఇది? తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతోంది. కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో అన్యాయం జరిగిందని, ఇందిరమ్మ పాలనలో ప్రతి ఒక్కరిని ఆదుకుంటామని పదే పదే చెబుతున్న మంత్రులు అందుకు అనుగుణంగా పనిచేస్తున్నారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం మరొక కొత్త చట్టం రూపకల్పనకు శ్రీకారం చుట్టింది. తక్కువ వేతనంతో నిరంతరం కష్టపడే వేతన జీవులకు ఊరట కలిగించేలా ప్రయత్నాలు చేస్తుంది. సమాజంలో అసమానతలకు, ఆర్థిక ఇబ్బందులకు గురయ్యే పని మనుషుల సంక్షేమం కోసం నిర్ణయాలు తీసుకుంటుంది. తెలంగాణలో పని మనుషుల రక్షణ కోసం ప్రత్యేక చట్టం రాబోతోంది. ముఖ్యంగా నగరాల్లో పనిచేస్తున్న వారి హక్కులు, సామాజిక భద్రత, రక్షణ కోసం ఒక చట్టాన్ని రూపొందించాలని సీఎం రేవంత్ రెడ్డి సర్కారు యోచిస్తోంది. ఇది చాలా గొప్ప నిర్ణయం, ఖచ్చితంగా తీసుకోవాలి. పని మనుషులను మనుషుల్లా కూడా చూడరు కొంతమంది బాగా ఆర్థికంగా డబ్బున్నోళ్ళు. వాళ్ళ చిత్రహింసలు పెడతారు, వాళ్ళకు లీవులు ఉండేవి, వాళ్ళ సంక్షేమం చూసుకోరు సాక జీతం ఇస్తున్నాం కదా అంటారు, మనుషుల్లా కూడా చూడరు. ఈ మేరకు బిల్లు ముసాయిదాను సిద్ధం చేయాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ప్రత్యేకించి హైదరాబాద్లో పెద్ద సంఖ్యలో పని మనుషులు పనిచేస్తున్నారు. నగరంలోనే దాదాపు 5 లక్షల మంది ఉండగా జిల్లాల్లోని చిన్న మధ్య తరహా పట్టణాల్లో మరో 5 లక్షల మంది వరకు ఉంటారని అంచనా వేస్తున్నారు. వీరందరి సంక్షేమం కోసం ఒక ప్రత్యేక చట్టం అవసరమని ప్రభుత్వం భావిస్తోంది. ప్రస్తుతం తెలంగాణలో డొమెస్టిక్ వర్కర్స్ కనీస వేతనాల చట్టం పరిధిలో ఉన్నప్పటికీ వారి రక్షణకు సంబంధించి ప్రత్యేకమైన చట్టం అయితే లేదు. అందుకే వారి సంక్షేమం దృష్ట్యా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. సో మహిళా పని మనుషుల సమస్యలపై దృష్టి కూడా పెడుతుందట ఈ చట్టం, ఈ ప్రభుత్వం. ముఖ్యంగా మహిళా పని మనుషులు ఎదుర్కొంటున్న హింస, లైంగిక వేధింపుల సమస్యపై ప్రభుత్వం దృష్టి సారించింది. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని భావిస్తోంది. దీనిలో భాగంగా ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న ఇలాంటి చట్టాలు, విధానాలను అధ్యయనం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఎందుకు చదువుదాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అసంఘటిత కార్మికుల సామాజిక భద్రతా చట్టం 2008, అలాగే తమిళనాడు, మహారాష్ట్ర, కేరళ రాష్ట్రాల్లో ఆమోదించిన నిర్దిష్ట చట్టాలను పరిశీలిస్తున్నారు. ప్రస్తుతం అధికారులు ముసాయిదా బిల్లును రూపొందించే పనిలో నిమగ్నమయ్యారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈ బిల్లులో పని మనుషులపై లైంగిక హింసకు పాల్పడిన యజమానులకు భారీ జరిమానాలు విధించే వీలుంది. సో అవకాశం ఉంది. ఈ చట్టం రావడం ద్వారా రాష్ట్రంలోని లక్షలాది మంది పని మనుషుల జీవితాల్లో వెలుగునిండనుంది. వారి హక్కుల పరిరక్షించబడడంతో పాటు వారికి సామాజిక భద్రత లభించే అవకాశం కూడా ఉంటుంది. ప్రభుత్వం ఈ చట్టాన్ని త్వరలోనే తీసుకురావాలని కృషి చేస్తుంది. సో పని మనుషుల రక్షణ కోసం కూడా, వాళ్ళ హక్కులను కాపాడడం కోసం కూడా, వాళ్ళ మీద ఏమైనా లైంగిక వేధింపులు జరిగినా వాళ్ళకి రక్షణ కల్పించడానికి కూడా ఇట్లా అనేక రకాలుగా ఈ పని మనుషుల కోసం సపరేట్ ఒక ప్రత్యేకమైన చట్టాన్ని రూపొందించాలని అయితే తెలంగాణ రాష్ట్ర సర్కారు భావిస్తోంది. ఆ దిశగా ముందుకు అడుగులు కూడా వేస్తుంది.